శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. వాగీశాద్యాః సుమనస సర్వార్థానాముపక్రమే యన్నత్వా కృతకృత్యా స్యుః తన్నమామి గజాననం. శ్రీమాత్రే నమః. ఈ రోజున మనం ఇంట్లో సహజంగా మనందరికీ తెలుసు, ప్రతి వాళ్ళము కోరుకునేటటువంటిది lakshmi అమ్మవారి యొక్క ఆగమనం కావాలి. lakshmi అమ్మవారు మన ఇంట్లో స్థిరంగా ఉండాలి, lakshmi అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ లభించాలి అనేటటువంటి అంశం సహజంగా మనందరం కోరుకునేది. కానీ lakshmi ఆగమనం కలగాలి అంటే జ్యేష్ఠాదేవి యొక్క గమనం జరగాలి అంటున్నారు. జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి ఇద్దరు కూడా సొంతంగా ఉన్నటువంటి అక్క చెల్లెళ్ళు వీళ్ళిద్దరూ కూడా. వీళ్ళల్లో ఒకళ్ళు వెళ్ళిపోవాలి, ఒకళ్ళు రావాలి. దాన్ని మనం చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తే తప్ప ఇది మనకి సరిగ్గా జరిగేటటువంటి అవకాశం లేదు అంటుంది శాస్త్రం. ఎందువలన అంటే లక్ష్మీదేవి యొక్క ఆగమనం ఎంత ప్రాముఖ్యత ఉన్నదో జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉండడం, ఆవిడ్ని జాగ్రత్తగా బయటికి పంపించడం కూడా అంతే ముఖ్యమైనటువంటిదిగా చెప్తున్నారు. ఉదాహరణకి మీరు గమనించండి, ప్రతి వాళ్ళ ఇంట్లోనూ సంపదలు సమృద్ధిగా ఉంటాయి, అట్లాగే వస్తువాహనాలు ఉంటాయి, అలాగే కుటుంబం అంతా కూడా ఉన్నది. కానీ వాడుకలోకి ఏది రాదు. ఉదాహరణకి ఒక యాభై వేలు ఖర్చు పెట్టి మనం చేయవలసినటువంటి పనిని మనం చేయించుకోలేకపోతూ ఉంటాం. ఉదాహరణకు ఒక వాహనం కొనుక్కోవాలి అని అనుకుంటాము, చాలా కాలం అవుతుంది, కానీ మనం వాహనం కొనుక్కోలేకపోతాం. అలాగే మన ఇంట్లో అనేకమైనటువంటి వస్తువులు, నిత్యావసర వస్తువులు, నిత్యకృత్యమైన వస్తువులు కూడా మన దగ్గర డబ్బులు ఉండి కూడా ఒక్కొక్కసారి కొనుక్కోలేకపోతాం. అలాగే అవ్వవలసినటువంటి పనులు ఎంతో కాలం నుంచి అవ్వాలి, దగ్గరగా ఉన్నాయి, మనకు కనపడుతున్నాయి, అయినా ఆ పనులు పూర్తి కావు. ఇలా మనం గమనించినట్లయితే ఒకటి దాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటిగా కనపడుతూ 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 ఉన్నది. ఈ విషయాన్ని గమనించినట్లయితే మనకి అనేకమైనటువంటి యొక్క ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. దాన్నే మనం అలక్ష్మి అనే పేరుతో పిలుస్తాం, దాన్నే మనం జ్యేష్ఠాదేవి అనేటటువంటి పేరుతో కూడా పిలుస్తాం. అందుకనే శ్రీ సూక్తం చెప్పింది అలక్ష్మీమనపగామిని. అందుకని యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం అని చెప్పింది. అందుకని శ్రీ సూక్తంలో lakshmi అమ్మవారి యొక్క వర్ణన చేస్తూ అలక్ష్మీం అనపగామినీం అని చెప్తున్నారు. అలక్ష్మి అనేటటువంటి ఆవిడ వెంటనే బయలుదేరి వెళ్ళిపోతే లక్ష్మీదేవి అనేటటువంటిది ఆవిడ మా ఆవహ మా ఇంటికి రావాలి అని కోరుకుంటుంది.
దీనికి మనకి కనపడే సంకేతములు ఈ విధంగా ఉంటాయి. ఉదాహరణకి ఎందుకు వస్తుందో తెలియనటువంటి అనారోగ్యం, ఏదో విధంగా డబ్బులు ఖర్చు అయిపోతూ ఉండడం. అలాగే ఒక్క అనారోగ్యం అనే మాటే కాదు, అనవసరమైనటువంటి ఖర్చు ఇంట్లో అవుతూ ఉండడం, తరచూ చిరాకులు కోపములతో నిండి ఉండడం, అలాగే అవ్వవలసినటువంటి కార్యములన్నీ కూడా ఎప్పటికప్పుడు పూర్తవ్వకపోవడం, ఇవన్నీ కూడా అలక్ష్మీదేవి యొక్క సంకేతములు. ఇవి వచ్చినప్పుడల్లా ఏం చెయ్యాలి అని మన శాస్త్రం చెప్తున్నదంటే, ప్రతిరోజు సంధ్యాకాలం ఉదయము సాయంకాలము రెండుసార్లు చేస్తే మంచిది. కనీసం ప్రదోషకాలంలో అయినా సరే తప్పకుండా ఆవు నేతితో దీపారాధన ఇంట్లో చేయండి. ఆవు నేతితో మాత్రమే దీపారాధన చేయండి. అలాగే ఇంటి నిండా ధూపం వేయండి. అలాగే వారానికి రెండు పర్యాయాలు ఉప్పు, రాళ్ల ఉప్పు, పసుపు, గోమూత్రం వేసి ఇల్లుని శుభ్రపరచండి. అలాగే విడిచినటువంటి వస్త్రములు కానీ, అలాగే ఏ రకంగానూ కూడా ఇల్లు అపరిశుభ్రంగా ఉంచవద్దు. ఇల్లు అపరిశుభ్రంగా ఉంచినా, ఇంటి ముందు ముగ్గు వేయకపోయినా ఈ అలక్ష్మీదేవి తొందరగా వచ్చి ఇంట్లో కూర్చుంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి. మనుష్యుల యొక్క వాతావరణములో కానీ, ఇంటి యొక్క వాతావరణంలో కానీ, ఇంటి ముందు ఉండేటటువంటి వాతావరణంలో కానీ అపరిశుభ్రత ఉన్నట్లయితే అలక్ష్మీదేవిని మీరే ప్రత్యేకంగా ఆహ్వానం చేసినట్లు, అది బాగా గుర్తుపెట్టుకోండి. అందుకని ఎప్పుడూ కూడా ఒంటిని శుభ్రంగా ఉంచుకొని చక్కటి వస్త్రధారణ చేయాలి. తర్వాత ఇంటిని శుభ్రంగా ఉంచాలి ఎప్పటికప్పుడు. ఇక తర్వాత విషయం, ఇంటి ముందర గుమ్మం ముందర కూడా ఎప్పుడూ శుభ్రంగా ఉండేటట్లుగా చూసుకోవాలి. ఈ మూడు పరిహారాలు ఎప్పుడైతే మనం పాటిస్తూ ఉన్నామో, ప్రతిరోజు సాయంకాలం నెయ్యి దీపారాధన చేసి ధూపం వేయడం, వారానికి రెండు పర్యాయాలు ఉప్పు, పసుపు, గోమూత్రం వేసి ఇల్లు తుడవడం, ఇవన్నీ ఎప్పుడైతే మీరు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఒక రెండు నెలల నుంచి మూడవ మాసం లోపలగానే ఈ అల అలక్ష్మీదేవి యొక్క పరిహారం కలిగి మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం నెమ్మదిగా ప్రారంభమవుతుంది. అలాగే శుక్రవారం రోజు తప్పకుండా ఆడవాళ్ళు చేయవలసిన పని ఇంట్లో పరమాన్నం నివేదన చేయడం, బాగా గుర్తుపెట్టుకోండి. చక్కటి పాలు తీసుకొచ్చి ఆ పాలల్లో మళ్ళీ నీళ్లు పోయకుండా, ఎందుకంటే వాడే పోసేస్తాడు నీళ్లు, మీకు పోసే అవకాశం ఏమి ఇవ్వడు. కాబట్టి అటువంటి పాలు చక్కగా పాలల్లో పరమాన్నం చేసి ఆ పరమాన్నాన్ని అమ్మవారికి నైవేద్యం కనుక సమర్పించినట్లయితే అలక్ష్మీ పరిహార దోషం పోతుంది, మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. ఈ పరిహారాన్ని కూడా చక్కగా అందరూ పాటించండి. ఇంట్లో మీ భర్తలందరికీ కూడా ఐశ్వర్యములు సంభవిస్తాయి. ఇవన్నీ మగవాళ్ళకి చేయడం కుదురుతుందా అండి అని అనొచ్చు. కాబట్టి మగవాళ్ళు కేవలం అపరిశుభ్రంగా లేకుండా ఉండడాన్ని చూసుకొని ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇప్పుడు మనం అనుకున్నటువంటి పనులన్నీ కూడా ఆడవారు చేయవలసినటువంటి పనులు. ముందు మీరు శుభ్రంగా ఉండాలి. పిల్లలు కానీ భర్త కానీ ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు కానీ అందరూ శుభ్రంగా ఉండేటటువంటి ఏర్పాటు చేయండి. ఎప్పుడు మీరు అపరిశుభ్రంగా ఉంటారో అప్పుడు మీకు ఆ జ్యేష్ఠాదేవి యొక్క ఆహ్వానం జరుగుతుంది. అందుకని అలక్ష్మీదేవి యొక్క పరిహారం జరగాలన్నా, మహాలక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలగాలన్నా ఈ రెండిటికి కూడా మనం నిత్యకృత్యంలో ఆచరించేటటువంటి ఈ చిన్న చిన్న పరిహారాలే మనకి కారణమవుతాయి. కనుక అందరూ గమనించి తప్పకుండా ఈ యొక్క పరిహారాన్ని అందరూ పాటించి, అలాగే ప్రతినిత్యము కూడా అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ ఉండండి. మహాలక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి అంశం ఏమిటి అంటే దీపారాధన చేయడం. దీపారాధన వల్ల ఇల్లంతా కూడా శక్తివంతమవుతుంది. అందువలన ప్రతినిత్యము దీపారాధన చేయండి. సాయంకాలం పూట్ల నెయ్యి దీపారాధన చేయండి. ధూపం వేయండి. ఇంట్లో అంతా శుభ్రంగా ఉంచుకోండి. సమస్త శుభాలు మీకు కలగడానికి అవకాశం ఉంటుంది. మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అందరికీ లభించాలి అని కోరుకుంటూ స్వస్తి.